విద్యార్థులకు చదువు చెబుతూనే ఈ దేశంలోని పేద ప్రజల జీవితాలు బాగుపడాలని ఎన్నో కథనాలు రాసిన ప్రొఫెసర్ సాయిబాబా మావోయిస్టు పార్టీ నాయకుడిగా ముద్రపడి పదేళ్ల కాలం పాటు జైల్లో మగ్గారు. వికలాంగుడైన సాయిబాబా విచారణ ఖైదీగా పడుతున్న కష్టాలను ఆయన భార్య కోర్టు దృష్టికి తీసుకెళ్లింది. ఎట్టకేలకు న్యాయస్థానం పదేళ్ల తర్వాతనైనా ఆయనతో పాటు ఉన్న నలుగురిని నిర్దోషులుగా ప్రకటించి మంగళవారం విడుదల చేసింది. గతంలో నాగ్పూర్ కోర్టు సాయిబాబాని విడుదల చేయాలని ఆదేశించినప్పటికీ కేంద్రంలో ఉన్న ఎన్ఐబి, ఎన్ఐఏ లాంటి సంస్థలు సాయిబాబాను మళ్లీ నిర్బంధించారు. తొంభై శాతం వికలాంగుడైన ఓ గొప్ప మేధావి ఇలా అక్రమంగా జైల్లో నిబంధించడం సరికాదని దేశవ్యాప్తంగా సాయిబాబా కోసం పలు సంస్థలు, స్వచ్ఛంద సంఘాలు నిరసనలు తెలియజేశాయి. విద్యా సంస్థలకు, మేధావులకు సాయిబాబా అంటే తెలియని వారు లేరు. అలాంటి సాయిబాబా పట్ల కోర్టులో మావోయిస్టు పార్టీ ఇప్పుడు సమాధానం నిరూపించకపోవడంతో సాయిబాబా సహా మరో నలుగురిని విడుదల చేశారు. న్యాయస్థానం సాయిబాబా పట్ల సానుభూతి విడుదల చేయడం పట్ల దేశవ్యాప్తంగా ప్రజా సంఘాల నాయకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సాయిబాబాది ఆంధ్రప్రదేశ్లోని అమలాపురం. ఆయన చెల్లెలు పీపుల్స్ వార్ పార్టీలో పనిచేస్తూ ఎన్కౌంటర్లో మరణించారు. సాయిబాబా ఉపన్యాసాలు అన్నీ సమాజ స్థాపన కోసం చేసినవే. ప్రొఫెసర్ సాయిబాబా నిర్దోషి, మరో ఐదుగురు కూడా. బాంబే హైకోర్టు కీలక తీర్పు. మావోయిస్టులతో సంబంధాలున్నాయన్న కేసు కొట్టివేత. మావోయిస్టులతో సంబంధాలున్నాయన్న కేసులో ఢిల్లీ యూనివర్సిటీ ప్రొఫెసర్ జిఎన్ సాయిబాబాతో పాటు మరో ఐదుగురు నిందితులు మహేష్ టిక్రీ, హేమ్ మిశ్రా, పండు నరోటే, ప్రశాంత్ రాహీలాను బాంబే హైకోర్టు నిర్దోషులుగా ప్రకటిస్తూ తీర్పు వెలువరించింది. రెండు వేల పదిహేడులో వీరందరినీ దోషులుగా తేలుస్తూ సెషన్ కోర్టు ఇచ్చిన తీర్పును నాగ్పూర్ బెంచ్ న్యాయమూర్తులు జస్టిన్ వినయ్ జోషి, జస్టిన్ వాల్మీకి మేనేజర్స్లతో కూడిన ధర్మాసనం కొట్టివేసింది. హైకోర్టు గతంలో నిర్దోషిగా విడుదల చేసిన ఉత్తర్వును సుప్రీంకోర్టు కొట్టివేయడంతో సాయిబాబా అపీల్ను తిరిగి విచారణలో తీసుకున్న బాంబే హైకోర్టు ఇవాళ తీర్పును వెలువరించింది. మావోయిస్టులతో లింకులు ఉన్నాయన్న ఆరోపణలపై రెండు వేల పద్నాలుగులో సాయిబాబాను మహారాష్ట్ర పోలీసులు అరెస్ట్ చేశారు. ఆయన నివాసంలో మావోయిస్టు నిషేధిత సాహిత్యం, పలు కరపత్రాలు దొరికాయని ఆరోపించారు. చట్ట వ్యతిరేక కార్యకలాపాల నివారణ చట్టం యూఏపీఏ కింద ఆయనపై కేసు నమోదు చేశారు. దీనిపై విచారణ చేపట్టిన గడ్చిరోలి సెషన్స్ కోర్టు రెండు వేల పదిహేడులో సాయిబాబాకు జీవిత ఖైదు విధించింది. అనంతరం ఆ తీర్పును సాయిబాబా బాంబే హైకోర్టులో సవాల్ చేయగా రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ పద్నాలుగున ఆయనను నిర్దోషిగా ప్రకటించి జీవిత ఖైదు రద్దు చేసింది. ఆ తీర్పుపై మహారాష్ట్ర ప్రభుత్వం వెంటనే సుప్రీంకోర్టును ఆశ్రయించగా హైకోర్టు నిర్ణయాన్ని నిలిపివేసింది. ఆ అంశంపై మళ్లీ విచారణ చేపట్టాలని ఆదేశించింది. దీంతో తాజాగా విచారణ చేపట్టిన బాంబే హైకోర్టు ప్రొఫెసర్ సాయిబాబాను నిర్దోషిగా ప్రకటిస్తూ తీర్పు ఇచ్చింది. నిందితులపై మోపిన అభియోగాలను నిరూపించడంతో ప్రాసిక్యూషన్ విఫలమైందని పేర్కొంది. దీంతో ఆయన త్వరలోనే జైలు నుండి విడుదల కానున్నట్టు తెలుస్తుంది.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.